Hello friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. నార్మల్గా ఎండాకాలం అంటేనే కమ్మటి పుల్లటి మామిడికాయలు మనకైతే గుర్తొస్తాయి కదా. గుర్తు రావడమే కాదు, ఇది ఎండాకాలమే కాబట్టి దాదాపు అయిపోవస్తున్న ఈ మంత్ ఎండ్ వరకు కూడా దొరుకుతాయి కాబట్టి మామిడి పండ్లతో ఒక మంచి మిల్క్ షేక్ అయితే రెడీ చేసి చూపించబోతున్నాను. సో మీరు కూడా చూసేసి దాన్నైతే మంచిగా అయితే చేసుకొని తాగేసేయండి. మనకైతే దీనికి కాజు అయితే వేసుకుంటే మనకి మిల్క్ షేక్ అనేది కొంచెం చిక్కగా స్మూత్గా తయారవుతుందనమాట. అందుకని మనకి కావాల్సినన్ని కాజు, దాంట్లోకే స్వీట్కి సరిపడా చక్కెర కూడా యాడ్ చేసుకొని మనకి మిక్సర్ జార్లో మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకోవాలి. ఈ మిల్క్ షేక్కి ఏ రకం మామిడి పండ్లైనా కూడా పర్వాలేదు, కాకపోతే పండు అయితే చాలండి. ఇంకా చెప్పాలంటే బంగినపల్లి అయితేనే చాలా బాగా టేస్ట్ అనేది మనకి తెలుస్తుందన్నమాట. మాకైతే ఈ రకం మామిడి పండ్లు అయితే దొరికాయి, అంటే చిన్న సైజులో. ఇవైతే బంగినపల్లి కాదు, కాకపోతే జీలకర్ర కాయలు అంటారు కదా అవి. కానీ దీంతో కూడా బాగుంది. కానీ ఈ మిల్క్ షేక్ బాగా టేస్టీగా తాగాలనుకునే వారు మాత్రం బంగినపల్లితో ట్రై చేయండి, చాలా బాగా వస్తుందన్నమాట. దీనికి తొక్కు వేయకుండా లోపల మనం గుజ్జు మాత్రం ఇలాగా మొత్తం స్కూప్ చేసేసి మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలండి. ఇలాగా మామిడి పండు పల్పునంతా తీసుకునేసి మనం పొడి చేసుకున్న కాజు మిశ్రమంలో అయితే యాడ్ చేసేసుకోవాలి. అంటే ఈ జ్యూసర్ జార్లో అయితే యాడ్ చేసేసుకోవాలండి. సో మన ఛానల్ కానీ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చితే లైక్ చేసేయండి. మనకి ఈ దీంట్లోనే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకునేసి మిక్సీకి అయితే పట్టేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. దీన్ని కొంచెం మనం కొంచెం దీంట్లోకే పాలు అనేవి యాడ్ చేసేసుకొని దాంట్లోకే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేయాలి. అంటే మనకి ఇది చిక్కగా కావాలంటే కొంచెం తక్కువ వాటర్, కొంచెం పాలు వేసుకుంటే సరిపోతుంది. మనకి కొంచెం నీళ్ళగా జ్యూస్ లాగా కావాలంటే కొంచెం ఎక్కువ పాలు, కొంచెం ఎక్కువ నీళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. మన నేనైతే కొంచెం స్మూతీ లాగైతే తయారు చేశాను అనమాట. అంటే కొంచెం చిక్కగానే. మనకి దీంట్లో వాటర్ అంటే జ్యూస్ లాగా కావాలంటే కొంచెం ఎక్కువగా పాలు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందనమాట. అంటే దానికి తగ్గట్టుగా మనము మామిడికాయ పల్ప్ ఇంకా చక్కెర కూడా యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. నేనైతే ఇలా తయారు చేశానన్నమాట. దీన్ని మనం నార్మల్గా తీసుకునే కన్నా ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నట్లయితే మనకి టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. సో నేను పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే తీసాను. ఇంకా ఫైనల్గా మనమైతే సర్వ్ చేసేసుకుందాం. ఈ సర్వింగ్ అప్పుడు నార్మల్గా మీకు దగ్గరగానే ఉంటే చాక్లెట్ సిరప్ ఇలా గ్లాసెస్కి చుట్టూ వేసేసుకొనైనా సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా వెనిల్లా వేరే ఏమన్నా ఫ్లేవర్ ఉన్న ఐస్ క్రీమ్ ఉన్నా కూడా ఇలాగ స్మూతీలో వేసేసుకున్న తర్వాత పైన కొంచెం గార్నిష్గా అయితే మీరు వేసుకోవచ్చండి. మా ఇంట్లో అవేం లేవని చెప్పి నేను నార్మల్గానే సర్వ్ చేస్తున్నాను. సో దీంట్లో చాక్లెట్ సిరప్ యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట ఫ్లేవర్ అనేది. ఇంకా చాకో చిప్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఇలాగా ప్లెయిన్గానే ఇస్తున్నాను అనమాట. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసేయండి. చూడ్డానికైతే చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఈ సీజన్ అయిపోయే లోపల ఒకసారి అయితే ట్రై చేసేయండి. సో ఫైనల్గా కాజు మామిడికాయ ఇంకా మిల్క్ షేక్, కాజు మామిడికాయ మిల్క్ షేక్ దానికి ఏం పేరు పెట్టాలో తెలియదు కానీ టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా వచ్చిందనమాట. అండ్ ఫైనల్లీ నేనైతే మా ఇంట్లో ఉండే పిల్లలకైతే సర్వ్ చేసేసాను. సో మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.